ఇల్లందు మున్సిపాలిటీకి కేంద్ర ప్రభుత్వం ఈడీఎఫ్ ప్లస్ ప్లస్ సర్టిఫికేట్ జారీ చేసింది. పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరిచినందుకు కేంద్రం ఈ తరహా సర్టిఫికేట్ను ఇస్తుంది. దానిలో భాగంగా ఇందుకు ప్రధానంగా కృషి చేసిన కమిషనర్ నవీన్ను MLA కోరం కనకయ్యతో పాటు మున్సిపల్ పాలకవర్గం అధికారులు ఘనంగా సత్కరించారు. సమిష్టి కృషి వల్లే ఈ ఘనత సాధించినట్లు వారు చెప్పారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
ఒకనొక టైంలో కళ్ళు మూడు సార్లు పడిపోయింది ఫీల్డ్లోనే. పూర్తిగా ఆరోగ్యం
కొద్దిగా ప్లీజ్.
మూడు సార్లు అవార్డు రావడానికి, ఇది రావడానికి పూర్తిగా అసలు మేము ఓపెన్గా చెప్పేస్తున్నాంగా.
గా వచ్చి ఇప్పుడు ప్రజెంట్ కమిషనర్గా ఉన్నటువంటి సార్ కూడా దాంట్లో ఎన్నో రకాలైనటువంటి సహాయ సహకారాలు అందించి వాటి డిజైన్లో కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇవన్నీ చేసినందుకు సార్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ మన మున్సిపాలిటీ మేమున్న మేము వచ్చినటువంటి ఈ సమయంలో, అంటే నేను వచ్చినటువంటి ఈ అనతి కాలంలో రెండు సంవత్సరాల్లో మూడు అవార్డులు తీసుకోవడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you sir. ప్రత్యేకంగా చైర్మన్ గారి యొక్క పట్టుదల ఎంత ఉంటుందని అంటే రాత్రిపూట మేము నిద్రపోయినా కూడా మమ్మల్ని నిద్రపోనియాడు సార్.
కమిషనర్ గారికి, మేనేజర్ గారికి, అధికారులకు, అదేవిధంగా దీంట్లో కీలక పాత్ర పోషించినటువంటి ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ అతార్ గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇది జాతీయ స్థాయిలో నేషనల్ వాళ్ళు చేసినటువంటి ఈ సెలక్షను చాలా సంతోషదాయకం. ఈ మున్సిపాలిటీకి మైలురాయి కూడా. ఎందుకంటే గతంలో మూడు అవార్డులు ఒక ఎత్తు అయితే ఈ ఓడిఎఫ్ ప్లస్ ప్లస్ రావటం అనేది చాలా గొప్ప విజయం. అదేవిధంగా ఇదే స్ఫూర్తితోటి జాతీయ స్థాయిలో కూడా అవార్డు వచ్చే విధంగా మా టీం అందరితోటి మేము పనిచేసి ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క ప్రతి బా కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ఇల్లందు పట్టణ ప్రజలకు కూడా.